బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ ఘనంగా జరిగిందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రొట్టెల పండుగ ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చొరవతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్గా అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం సంతోషంగా ఉందన్నారు.
రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు చొరవతో ఈ దర్గా అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయలు ప్రార్థనా మందిరానికి చంద్రబాబు గారు విడుదల చేశారు. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఆ ప్రార్థనా మందిరం గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు. అజీజ్ గారికి మొన్న చెప్పడం జరిగింది, రొట్టెల పండుగ పూర్తయిన తర్వాత ముస్లిం మత పెద్దల్ని, ఈ కమిటీ సభ్యుల్ని, అధికారుల్ని మీ వద్దకు పంపిస్తాం. మీరే కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ డిజైన్ అంతా కూడా మీరే రూపకల్పన చేయాలని, మీరు చేసిన ఆ డిజైన్ రూపకల్పనని అమలు చేసే బాధ్యత నాదని చెప్పని కూడా అబ్దుల్ అజీజ్ గారికి మాట చెప్పడం జరిగింది. మరోసారి మరోసారి ఈ సందర్భంగా మరో ముఖ్యమైన మాట చెప్పదలుచుకున్నా, వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది, దానికి ఎలాంటి అనుమానం లేదు. ఎందుకని చెప్తున్నానంటే, ఈ రోజు రొట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నా, మంత్రులుగా పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు ఉన్నారు, పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే రొట్టెల పండుగ నాటికి అబ్దుల్ అజీజ్ గారికి రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పదవి వస్తుంది. దాంట్లో ఎవరికీ సందేహాలు అక్కర్లేదు. బారాషాహీదుల ఆశీస్సులు ఉంటాయి, దేవుడి దయ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటాయి. నెల్లూరు జిల్లాలో కష్ట పాదాభివందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
చేశారని చెప్పి మేము చెప్పడం కాదు, భక్తులు చాలా మంది చెప్పారు. దానికి ప్రత్యేకంగా కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది రెండు వేల పద్నాలుగు నుంచి భారంగా ఉండింది ఇక్కడ శానిటేషన్ చేయాలంటే. అయితే నేను చూశాను ఈ మూడు నాలుగు రోజులు శానిటేషన్ ని సునాయాసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకు కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వచ్చిన భక్తులందరూ చాలా సంతోషం కనిపించింది అందరిలో. ప్రాంగణం కానీ చాలా ఆర్గనైజ్ గా ఉండింది కాబట్టి ఎక్కడ స్టాంపేడ్ అవ్వడం, ఎక్కడ ఒకరినొకరు తొక్కిలాస తొక్కిలాస అవడం ఏం లేదు. రొట్టెల దగ్గర కానీ నీళ్ల కాడి నుంచి ప్రకృతి సహకరించింది, మంచి నీళ్లు వచ్చాయి మనకు, క్లీన్ వాటర్ ఉండింది. అలాగనే వచ్చిన భక్తులు కానీ అక్కడ ఉండే అరేంజ్మెంట్స్ కి ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి, దగ్గర ఉండి చూసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గాని మనం ఇంకా బాగా చేస్తే, ఈసారి చేసిన దాంట్లో మీ మనసుకి ఇట్ట చేసుంటే బాగుంటుంది, అలాగే ఏమైనా ఉంటే నెక్స్ట్ రొట్టెల పండగ అప్పటికి ఇంకా దీన్ని బాగా చేస్తాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు గాని వచ్చారు, వర్చువల్ దాంట్లో వచ్చి ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క ఈద్గా ప్రాంగణానికి అక్కడ ప్రేయర్ హాల్ కోసం దాన్ని కానీ శాంక్షన్ చేశారు. అన్ని ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రాష్ట్రం మొత్తంలో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ప్రజల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, చిరు వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వచ్చింది. దేవుడి దయ వల్ల ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేస్తుంది. అలాగనే ఈ యొక్క బారాషాహిద్ ప్రాంగణానికి వచ్చే రొట్టెల పండుగ వచ్చేప్పటికి మంత్రి నారాయణ గారు, అలాగనే ఇక్కడ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క ప్రాంగణాన్ని అద్భుతంగా తయారు చేస్తామని కానీ తెలియజేస్తూ, మరోసారి ఆ మున్సిపల్ శాఖ నుంచి ఆ నిధులు గాని ఏర్పాటు చేసిన మంత్రి నారాయణ గారికి, అలాగనే దానికోసం కృషి చేసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్క అధికారులకి దేవకుమార్ గారు, దేవకుమార్ గారు, చంద్రుడు గారు, సంపత్ గారు, వెంకటరమణ గారు.